Hello guys, welcome back to my channel. ఈరోజు మనం పల్లీల పచ్చి పులుసు ఎలా చేయాలో తెలుసుకుందాం. సో ఇక్కడ చూస్తున్నట్లయితే నేను చిన్నగా చేస్తూ కొంచెమే చేస్తున్నానండి క్వాంటిటీ. సో ఇక్కడ మనం ఇలా పల్లీలు వేయించుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ తీసుకున్నంత క్వాంటిటీలో మనం పచ్చిమిర్చి కూడా వేయించుకోవాలి. ఇక్కడ చూస్తున్నట్లయితే నేను చింతపండు పులుసు ఆల్రెడీ నీళ్ళు తీసి పెట్టాను. సో మనకి ఇద్దరు కావాలంటే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా నిమ్మ చింతపండు నిన్న నానబెట్టుకోవాలి. తర్వాత ఇలా పులుసులాగా చేసి పెట్టుకోవాలండి. నేను ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేయిస్తున్నాను. సో లైట్గా దోరుగా వేయించుకోవాలి. ఆల్రెడీ ఇక్కడ మనం పల్లీలు వేయించుకున్నాం కదా, దీన్ని మనం ఇట్లా బయట మిక్సీలో తీసేసుకోవాలండి. మనం గ్రైండ్ కచ్చపక్కగా అనేది బరక బరకగా అనేది నేను గ్రైండ్ అనేది చేసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి పచ్చిమిర్చి వేయిస్తున్నాను. సో స్లా సిమ్ స్లిమ్గా పెట్టి మనం అనేది ఇట్లా వేయించుకోవాలి. ఆ తర్వాత ఈ పచ్చిమిర్చిని అనేది కూడా ఈ పల్లీల పేస్ట్లో యాడ్ చేసుకోవాలి. ఇలాగ మనం పేస్ట్ అనేది చేసుకోవాలండి, పల్లీలు అండ్ పచ్చిమిరపకాయ. సో ఇప్పుడు మనం పోపుకి కొంచెం నూనె వేసుకొని తర్వాత పోపు గింజలు వేసి కలిమాకు అండ్ మనకి పోపు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇట్లయితే నేను పోపు గింజల్లో పోపు వేసాను కదా. సో ఈ దీంట్లోనే ఆయిల్లో మనం చేసుకున్న పేస్ట్ని ఇలా యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా మనకి పల్లీల పచ్చి పులుసు అనేది రెడీ అయిపోయింది. సో చాలా చిక్కగా మంచిగా ఉంది. సో పిల్లలకి ఎప్పుడైనా మనకి ఎమర్జెన్సీ ఏం లేదంటే రెండు నిమిషాల్లో అయ్యే పచ్చి పులుసు అండి. సో చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. సో చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.